నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే.
మెడికల్ కాలేజ్ని ప్రారంభించడం, అలాగే పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సాహసోపేతక నిర్ణయం చేయడము, ఆ దిశగానే అడుగులు వేయటము, ఆ సందర్భంగా నేటికి ఈ టూ ఇయర్స్ అయినటువంటి సందర్భంగా ఈ రోజున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్లో మేము ఇక్కడున్నటువంటి పెద్దలు లీలా అప్పిరెడ్డి గారు, మా జక్కంపూడి రాజా అన్న అండ్ పార్టీకి సంబంధించిన అందరం కూడా ఈ వేడుకల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఎంతో మంది విద్యార్థులకు వైద్య విద్య అభ్యసించేటువంటి గొప్ప అవకాశం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని గర్వంతో ఈ యొక్క జ్ఞాపకాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము.